శ్రీమాత్రే నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, జ్ఞానము ప్రసాదించిన గురుదేవులకు నమస్సులు. గాయత్రి, సావిత్రి, సరస్వతి సహితమైన శ్రీ గాయత్రీ దండకము అనే ఒక గ్రంథమును బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ ఎడవల్లి పూర్ణయ్య సిద్ధాంతి గారు లోకమునకు అందించారు. ఈ గ్రంథము రసవత్తరముగా, భక్తి రస బంధురముగా, సర్వజన సమ్మోదముగా, ముఖ్యముగా శ్రీ గాయత్రీ మాత ప్రీతికరముగా ఎంతో గొప్పగా సాగిన రచన ఈ గ్రంథము. ఈ గాయత్రీ దండకమును మనము పారాయణము చేసుకొనుటకు అవకాశమును కలిగించి మనకు అనుగ్రహించినందులకు ఆ గ్రంథ రచయిత అయిన బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ ఎడవల్లి పూర్ణయ్య సిద్ధాంతి గారికి అనేక నమస్కారములు అర్పిస్తూ ధన్యవాదములు తెలుపుకుంటున్నాం. మా ప్రియ సోదరులు, సదాచార సంపన్నులు, బ్రహ్మశ్రీ వేదమూర్తులైన శ్రీ ముద్దా ఆంజనేయ శాస్త్రి గారు ఆధ్యాత్మిక మార్గంలో పయనిస్తూ కాణ్వీయ గ్రంథ రత్నమాల అనే శీర్షికతో సదాచార దీపిక వంటి పలు గ్రంథములను ప్రచురిస్తూ ఆధ్యాత్మికంగా ఉపయోగపడే మంచి విషయములు లభించినప్పుడు ఆ విషయములను 10 మందికి పంచుకొని అనేక మందికి ప్రయోజనము చేకూర్చాలి అనే సత్సంకల్పముతో వారు ఈ గ్రంథమును నాకు పంపి ఈ ప్రయత్నము చేయవలసినదిగా నన్ను ఆదేశించినారు. అందుకు వారికి కృతజ్ఞతలు. ఈ మహత్తరమైన గ్రంథమును పారాయణము చేయు సౌభాగ్యము నాకు లభించినందులకు వారి పాద పద్మములకు నమస్కరిస్తూ, వేదమాతకు నమస్కరిస్తూ, రసవత్తరమైన మహత్తరమైన ఈ గాయత్రి సావిత్రి సరస్వత్యాత్మకమైన శ్రీ గాయత్రి దండకమును పారాయణము చేసుకుందాము. ఓం శ్రీ శక్త్యై నమః. శ్రీ గాయత్రి దండకము గాయత్రి సావిత్రి సరస్వతి సహితము. తల్లి జగత్కల్పవల్లి చిదానందవల్లి సుధారాగవల్లి మతల్లి త్రివర్ణస్వరూప త్రయీపాదరూప త్రిసంధ్యాస్వరూప త్రిమూర్త్యాత్మరూప త్రినేత్ర ప్రసాదింపవే తల్లి. తద్రూపిణి దివ్య సద్రూపిణి వేద విద్రూపిణి తుర్య భాగ్రూపిణి వర్యవాగ్రూపిణి పూర్ణకుంభస్వనద్రేచకోద్భాసిని నీలవేణి యతీంద్రాదిహృత్పద్మ సంచారిణి భాస్కరీ భవ్యగోలోక సంచారిణి దేశకాలానురూప వషట్కార రూప సదాచార రూప మహాధీర గంభీర రూప మహామంత్రరూప హితారాధ్య రూప సుధీశాలిని యోగమాయా విలాసోల్లసద్రూపిణి యోగి యోగేశ్వరారాధిత నామపారాయణ ప్రీత హృత్పద్మిని ప్రాణ సంజీవని సత్యధీచోదిని ధర్మదాక్షిణ్య రూపా యథాశక్తిన్ అర్చింతునోయమ్మా. త్వత్పాదకంజాత ధూళిన్ శిరంబందు మేనన్ గుబాలింపగా చల్లుకొందున్ శుభశ్రీలతో నిండు కొన్నట్టి ప్రత్యూష సౌందర్య సంపత్తి చిత్తంబులో హత్తుకొందున్ తమోహారిణి స్వాగతం బమ్మ తేజస్విని. అగ్నియే మోముగా బ్రహ్మశీర్షంబుగా విష్ణుదేవుండు డెందంబుగా రుద్రుడే కేశపాశంబుగా భూమియే యూనిగా పంచప్రాణంబులప్పన్ శరత్పూర్ణిమా జ్యోత్స్నవై చారుభూషాంగివై వేద శాఖోపశాఖాదులందు ఆడుచున్ నృత్యమున్ చేయవే. సామవేదోక్త మాధ్వీక విద్యా ప్రభావంబులో వర్ణితంబైన నీ రోహిత శ్వేత కృష్ణాతి కృష్ణ స్వరూపంబులన్ చంచల తేజమున్నోలి వస్వగ్ని రుద్రేంద్ర పాసాయుధాదిత్య రాజన్మరుత్సోమక బ్రహ్మ సాధ్యుల్ సదా పానముంచేయగా వారిన్ ఆనంద పాదోధిలో తేల్చి పూర్ణాత్ములంజేయవే. అట్టి వారిన్ దొసంగుల్ తొలంగన్ స్మరింపంగ శక్తిన్ ప్రసాదింపవే వేదమాత.
పృథివ్యగ్నివాయువంతరిక్ష స్వరాదిత్య శుభ్రాంశు నక్షత్ర వాక్ప్రాణ ఛాయాత్మచక్షస్సులున్ శ్రోత్ర చిత్తంబులన్ నేత్ర కృష్ణాక్షవర్ణంబులన్ సామరూపంబులై కొల్వ ప్రాణస్వరూపాధి దైవంబవై సామగాయత్రివై సాధుభావంబుతో లోక విఖ్యాతి చేకొన్న మా తల్లి పూతాత్మింజేయవే నన్ను. సామగాయత్రివై సాధుభావంబుతో లోక విఖ్యాతి చేకున్న మా తల్లి పూతాత్మునించేయవే నన్ను. వాగ్రూపమై నామరూప క్రియాభేదమై భూత సంబంధి అయినట్టి ఈ జంగమ స్థావర అలంకృతం ఈ ప్రపంచంబు వాక్సారమై శాబ్దికంబైన బ్రహ్మంబుగా నొప్ప తద్బ్రహ్మ వేదోక్త గాయత్రిగా కీర్తినందన్ భవత్వ్యాపితానంత శక్తిన్ ప్రపంచంబు పూరించుచున్ సర్వభూతాత్మకత్వంబుగా పృథ్వీ రూపంబుగా నొప్పి త్వన్మంత్రమున్ గానముంజేయు భక్తాలి రక్షించుచున్ సార్థకంబైన గాయత్రి నామంబునుందాల్చి పేర్వడ్డ నీ రూపు భావింతు నీ సామర్థ్యముహింతు. సూర్యోదయం బందు ప్రత్యగ్ర రూపంబుతో రక్త పద్మాసనారూఢవై రక్తవస్త్రంబులుందాల్చి రక్తాంగివై రక్తమాలా సుగంధాను లేపంబులుంగూడి ఋగ్వేదమున్పూని దండాక్షమాలాదులన్ సృక్స్రువంబుల్ చలంగన్ ప్రసన్నాత్మతన్ బాలగాయత్రిగా బ్రాహ్మి రూపంబుతో నాలుగు మోముల్ సదా నవ్వులన్ రువ్వగా రాజహంసంబుపై వచ్చు నీ తేజమున్ గొల్తూ. అర్ధోదయం బందు నన్నీదు దివ్యారుణ జ్యోతికిన్ చిత్తముప్పొంగ మేనన్ గగుర్పాటు వ్యాపింప రాగామృత స్వాదనాయత్త భృంగమ్మునై చొక్కుదున్ మ్రొక్కుదున్ మక్కువన్ తల్లిరో ఇమ్ము సద్బుద్ధిన్ ఓయమ్మా తల్లిరో ఇమ్ము సద్బుద్ధిన్ ఓయమ్మా. మధ్యాహ్న కాలంబులో నీవు శ్వేతాంగివై శ్వేత వస్త్రంబులుందాల్చుచున్ శ్వేత పద్మాసనం బందు శోభిల్లుచున్ ప్రౌఢవై యాజుషంబైన గ్రంథంబు చేబూని నేత్రత్రయంబప్ప పంచాస్యవై గంధమాలాదులొప్పన్ త్రిశూలంబుతోడన్ వృషారూఢవై దివ్య దీప్తిన్ ప్రచండ ప్రభాదుర్నిరీక్షంబుగా నొప్పవే తల్లి. రుద్రాధిదైవంబవైనట్టి నీ రూపు భావింతు సాద్గుణ్య సామ్రాజ్య సావిత్రి సత్కీర్తికై నిన్ను సేవింతునోయమ్మ. రుద్రాధిదైవంబవైనట్టి నీ రూపు భావింతు సాద్గుణ్య సామ్రాజ్య సావిత్రి సత్కీర్తికై నిన్ను సేవింతునోయమ్మా. అస్తాద్రితాకంగ సూర్యుండు నీవంతటన్ కృష్ణవర్ణంబుతో కృష్ణ పద్మాసనారూఢవై కృష్ణ వస్త్రంబులందాల్చి నేత్రద్వయంబప్ప దండాక్షమాలాదులన్ శంఖచక్రాదులన్ తాల్చుచున్ సామవేదంబుతో వృద్ధ రూపంబుతో విష్ణుభావంబు తల్కొత్త తార్క్షుండు వెన్నంటిరాన్ తార్క్షుండు వెన్నంటిరా. దివ్య నక్షత్రకోటి ప్రభాభాసమానాంగివై చారుభూషాంగివై వాణివై వీణ చెబూని వీణాక్షలోకంబునందుండి ఆలాపముల్ చేయ తన్నాదముల్ మౌనిలోకంబులందాకి వేదంబులై క్రాల గంధర్వలోకంబు గాంధారమున్ పాడ మెచ్చన్ దిశాశ్రేణులున్ తట్టుచున్ లోకముల్ ముట్టి శబ్దంబులన్ పుట్టగా చేయుచున్ నాద విఖ్యాతవై సాంధ్యవౌచున్ సరస్వత్యభిఖ్యాతవై తోచు కళ్యాణి రోయిమ్ము సంగీత సాహిత్య సద్భావ సంపత్తిన్ ఓ తల్లి. సాంధ్యవౌచున్ సరస్వత్యభిఖ్యాతవైతోచు కళ్యాణి రోయిమ్ము సంగీత సాహిత్య సద్భావ సంపత్తిన్ ఓ తల్లి. పాతాళలోకంబునందుండి జీమూత భూతంబు ఓలెన్ తమం బల్లనన్ స్వర్గలోకంబుపై కొన్న నక్షత్ర గోళంబులన్ చంద్రుడన్ స్వీయ తేజంబులన్ సూర్య బింబాకృతిన్ తాల్చిరేమోయనన్ వచ్చి భానుండు సప్తాంశు బాణాగ్నులన్ రువ్వా తానంతటన్ కొండలన్ బండలన్ దూరి కాలంబుకై నిల్చి బాణప్రతాపంబు నిర్వీర్యమున్ చేయుచున్ సూర్యబింబంబుపై బడ్డ భానుండు తేజంబు నక్షత్ర చంద్రాదులందుంచి కాలంబుకై నిల్వ దైవాసురంబైన యుద్ధంబు నిత్యంబుగా సంధిలన్ సంధ్యలో మౌని లోకంబు ధిశాలిని నీ విలాసంబు నీ విభ్రమావిర్భవం పెంచుచున్ మానసంబందు నీ శక్తికిన్ యుక్తికిన్ మెచ్చుచున్ స్తోత్రపాఠంబులన్ చేయుచున్ మ్రొక్కదే.
ఆత్మచైతన్య విస్ఫారితాలోకన్ అనంత శక్తిన్ మహాదేవి కైమోడ్పులో తల్లి. భాస్వత్కిరీటాం మహాకుండలైర్మండితాం శంఖచక్రాంకహస్తాం స్ఫురత్కాంతిరూపాం ఉదాఢద్యుతిం శ్యామలాం కోమలాం సుందరీం చంద్రతారాత్మికాం నిత్యసత్యాత్మికాం మోహినీం సర్వమంత్రాశ్రితాం శుద్ధవిద్యాం జయాం జ్ఞానరూపాం తమోహారిణీం వేదధాత్రీం ఉషఃకాలగమ్యాం ఉదాత్తస్వరూపాం సదాహంసయానాం అజేషాదివంద్యాం సుమేధాం దదానాం సుశాంతాం సుకాంతాం శుభాం నిత్యం ఐశ్వర్యసౌఖ్యప్రదాం శాకినీ ఢాకినీ ఘోరభూతాలి విద్రావిణీం త్వాం భజేయంచు నిన్కొల్తురు ఎవ్వారలు అవ్వారి పాపంబులంద్రుంచి కష్టంబులన్ పాపవే తల్లి. ఈ జీవిపై నీ దయావర్షమున్ చిమ్మవే, ముక్తి మార్గంబు చూపింపవే, దోషపుంజంబులన్ త్రుంపవే, నింపవే దివ్య భావంబుతో నామనంబున్ సదా మృక్యదన్ తల్లిరో. దోషపుంజంబులన్ త్రుంపవే, నింపవే దివ్య భావంబుతో నామనంబున్ ముక్తి మార్గంబు చూపింపవే. ఈ జీవిపై నీ దయావర్షమున్ చిమ్మవే, ఈ జీవిపై నీ దయావర్షమున్ చిమ్మవే, ముక్తి మార్గంబు చూపింపవే, దోషపుంజంబులన్ త్రుంపవే, నింపవే దివ్య భావంబుతో నామనంబున్ సదా మృక్యదన్ తల్లిరో వేదమాత. నమస్తే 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 నమః. ఇది శ్రీ గాయత్రి పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి సర్వేషాం.